మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి బచ్చు. ఈ రోజు నేను మంగపేట మండలంలో ఉన్నానండి. ములుగు జిల్లా మంగపేట మండలంలో 4 కిలోమీటర్ల దూరంలో మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంటుంది. అక్కడ ఈ రోజు ఉన్నాను. అయితే మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి అనగానే మనకు గుర్తొచ్చేది ఆ విగ్రహం. విగ్రహాన్ని చూస్తే శరీర భాగాన్ని మనం స్పర్శించినట్టుగా అంత అద్భుతంగా ఉంటాడు స్వామివారు. హిమాలయాల్లో ఉండే వనమూలికలు దొరికే స్థలం లాగా ఇక్కడంతా కూడా వనమూలికలతో నిండి ఉంటుంది. ఆ స్వామివారి క్షేత్రం కూడా, ఆ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కూడా అంతే ప్రాచుర్యం ఉన్న క్షేత్రం. ఇక్కడే మనం ఉన్నామండి. ఈ రోజు ఒక్కసారి పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ విశేషాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎక్కువగా సంతానం కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు భక్తులు. ఒకసారి వెళ్దాం రండి. ప్రధాన ద్వారం దగ్గర ఇప్పుడు మనం ఉన్నామండి. పైకి వెళ్తున్నాము. ఈ మెట్ల మార్గం ద్వారానే పైన స్వామివారిని చేరుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వెళ్తూ ఉంటే మనకి మొత్తం కూడా అడవి మార్గం లాగానే కనిపిస్తుంది. మధ్యలో స్వామివారి గుడి ఉంటుందన్నమాట, ప్రధాన ఆలయం. సో లోపలికి వెళ్దాం. స్వామివారి ఆలయం ప్రధాన మెట్ల ద్వారా మనం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కోనేరు కనిపిస్తుందండి. అయితే ఈ సమీప మార్గంలోనే మనకి గోదావరి నదీ తీరం ఉంటుంది. ఏటూరు నాగారం నుంచి భద్రాచలం వెళ్లే దారిలో గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. సో గోదావరి నది ప్రాంతంలో ఉండడం వల్ల ఇక్కడ నీరుకి కొదవ లేదు అని అంటూ ఉంటారు. అయితే ఇంకొక బావి ఉంటుందండి ఇక్కడ. కొండ మీద నుంచి ఆ ప్రవాహం వస్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. అది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా కోనేరు ప్రాంతం అన్నమాట. ఇదంతా ఇప్పుడు వాటర్ లేవు, వీళ్ళు దీన్ని నిరుపయోగంగా ఉంచేశారు. కానీ ఎప్పుడు కూడా కోనేరులో ఎప్పుడు వాటర్ ఉండేవంట ఒకప్పుడు. స్వామి నమస్తే.
నమస్కారం అమ్మా.
స్వామి వారి దర్శనము చాలా బాగా జరిగింది మాకు కూడా.
జై శ్రీమన్నారాయణ.
కాకపోతే మా ప్రేక్షకులకు కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. మీ ద్వారా వారికి నివృత్తి చేయడం కోసం ఈ రోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. ముందుగా మీకు సుమన్ టీవీ వరంగల్ కి స్వాగతం.
నమస్కారం.
స్వామి చెప్పండి, అసలు ఈ సాక్షాత్కార రూపంలో ఉన్న స్వామి వారు అసలు ఈ ముట్టుకుంటే లోపలికి వెళ్ళే దాని అంతరార్థం ఒక్క మాటలో.
అంటే ఇక్కడ స్వామివారు వెలిసిన విధానమే అదనమాట. అంటే స్వామివారి రూపం ఎలా ఉంటుంది అనే దానికి అది నిజరూపమైనటువంటిది. ఆయన మనకు సశరీరంగా మనకు దర్శనం ఇస్తున్నాడు అనే దానికి నిదర్శనం. అంటే ఆయన అవతారం మానవ శరీరము సింహం తల అనేది అందరికీ తెలిసిన విషయం. మరి ఆయన అవతార సింహంలో చూసిన వాళ్ళు ఎవరూ లేరు. అయితే ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇంకా చెప్పుకోవడం ఏమిటి అని అంటే, అసలు ఈ ప్రదేశం అంతా కూడా రావణాసురుడు శూర్పణఖకి పసుపు కుంకాల కింద ఇచ్చినటువంటి భూమి అని చెప్తారు.
మనకు ఇక్కడ స్వామివారు వెలిసినది తెలిసినది అనేది 3-4 శతాబ్దాల కాలంలో వెలిశాడు. మనకు తెలిసింది అని అంటే కనీసంగా మహా అయితే ఒక 150 సంవత్సరాలు 200 సంవత్సరాల పూర్వం నుంచి, అంటే మా పూర్వీకులు చేస్తున్నప్పటి నుంచి అది కొంత మన చరిత్ర ప్రకారంగా చెప్పుకుంటారు. కానీ మనకి కొండ పైకి వెళ్ళగలిగి మనం చూడగలిగితే గనక పైన రాతి గోడలతో కోట గోడలు ఉన్నాయి, మట్టి ఇటుకలు ఉన్నాయి. అంటే 2500-3000 సంవత్సరాలకు పూర్వం ఉపయోగించినటువంటి మట్టి ఇటుకలు ఉన్నాయి. పైన రాతి సమాధులు ఉన్నాయి. అవన్నీ కూడా ఏం చెప్తారంటే రాక్షస గూళ్ళు అని చెప్తారు. ఆ సమాధుల లోపల నీటి తొట్టిల్లాగా అంటే ఒక్కొక్క సైజెస్ తో ఉంటాయి అన్నమాట. చిన్నది పెద్ద, అంటే ఒకటి చిన్న సైజ్ తో ఉంటుంది, స్మాల్ సైజ్, అట్లా మీడియం సైజ్, బిగ్ సైజ్ అని చెప్పుకుంటాం కదా మనం. అలా పైన సమాధుల లోపల ఒక సమాధ, రెండా, మూడా అంటే అది భార్యాభర్త పిల్లలది కావచ్చు, లేదా భార్యాభర్తది కావచ్చు, లేదా ఒకరిది కావచ్చు.
కుటుంబం
అంటే పైన కుటుంబాల నివాసం ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఉపయోగించేటువంటి ఇటుకలు, పైన వ్యవసాయం చేసినట్టుగా అక్కడ పైన చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా 2500-3000 సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నట్టుగా మనకు పైన చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి.
ఆనవాలు.
కాకపోతే ఖచ్చితమైనటువంటి నిరూపణ లేదు. అయితే ఇక్కడ మనం పూర్వీకుల నుంచి వస్తున్న స్థల పురాణం గాని చరిత్ర ప్రకారం గాని చూసుకుంటే ఏంటంటే 3వ శతాబ్దం 4వ శతాబ్దంలో స్వామివారు ఇక్కడ వెలిశారు. ఆయన అవతారం విశిష్టత ఏ విధంగా ప్రత్యేకత ఉంటుందో ఆ విధంగా ఆయన సశరీరంగా ఇక్కడ తన భక్తులకి దర్శనం ఇవ్వడం కోసమే వెలిశారు అని చెప్తారనమాట. అందుకోసమే ఆయన ఆ విధంగా మానవ దేహంతో మెత్తటి సున్నితమైనటువంటి శరీరంతో ఉన్నాడు కాబట్టి ఆయనకి మనం చేసేటువంటి ఏదైనా కూడా మనకు మనంగా చేస్తున్నది కాదు, అది స్వామివారు ప్రత్యేకంగా అడిగి చేయించుకుంటున్నటువంటి వారు. అంటే తైలాభిషేకం కావచ్చు, ఆయన చంద్రప్రసాదం అనేది మనం ఇందాక చెప్తున్నాం స్థల పురాణంలో, సంతానానికి వివాహానికి ఇస్తున్నాము అని. ఆ చింతామణి తీర్థం అనేది ఆరోగ్యానికి మంచిది అని చెప్పుకుంటున్నాం.
అయితే ఇక్కడ నాభి నుంచి వచ్చే ఆ ద్రవాన్ని ఇవ్వడంలో కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి.
చెప్పండి.
అంటే ఆ స్వామి వారికి వస్తున్న అది ఏదైతే ఉందో దాన్ని మనము రక్తంగా భావించవచ్చు కదా, కొంతమంది అలా కూడా చూడొచ్చు కదా శరీరం నుంచి, అది తీయకూడదు కదా.
అంటే మనము అయితే చెప్తానమ్మా, ఇప్పుడు మనం ద్రవం అని ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే జీవో నెత్తురు అని చెప్పకుండా మనం చెప్పుకునే విధానంలో అవతలి వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా ఉండకుండా ద్రవం అని చెప్పుకుంటున్నాం అన్నమాట. అయితే ఆ స్వామివారి నాభి నుంచి వచ్చేటువంటి ద్రవానికి కూడా మనం ఇప్పుడు ఈ రోజుల్లో ఆ చందనాన్ని ఆయనకి నాభిలో డైరెక్ట్ గా పెడుతున్నాం అన్నమాట. పెట్టేసి ఆ చందనాన్ని తీసి మనం ఇవ్వడం జరుగుతుంది. కానీ పూర్వం ఏం చేసేవాళ్ళంటే, ఇప్పుడు అంటే మనకు ప్రతి శని ఆదివారాలు అభిషేకాల రోజుల్లో ఇస్తున్నాం.
అవును.
ఒకప్పుడు ఇంత జనం లేరు. మనకు మొట్టమొదటగా జనం బాగా పెరగడం మొదలైంది అంటే 2012 నుంచి 13 నుంచి. దానికి ముందు వరకు కూడా ఎలాంటి పరిస్థితి ఉండేది అంటే, మన గర్భాలయం ముందున్నటువంటి ఈ ప్రదేశం ఏదైతే ఉందో, ఈ 4 పిల్లర్లు ఉన్నాయి కదా, ఇంతవరకే మనకి ఈ ప్లేస్ ఉండేది. అంతా కూడా ఈ 4-5 సంవత్సరాల్లో అది పెంచుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చింది. ఈ కొంచెం ప్లేస్ ఉండేది, ఇంకా కొంచెం దట్టంగా అడవి ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే పాములు, తేళ్ళు, కొండ చిలువల వరకు ఇక్కడ తిరుగుతూ కనపడుతూ ఉన్నాయి. ఇంతకుముందు ఎలుగుబంట్లు ఉండేవి. ఇంకా కొన్ని జంతువులు కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. అంటే చిరుతపుల్ల అలా కూడా, అంటే పూర్వం ఇక్కడ వచ్చి కోనేట్లో నీళ్ళు తాగి వెళ్ళామని చెప్తారు. అందులోను మనకు ఇక్కడికి వసతి కూడా అంటే రవాణా సదుపాయం కూడా పెద్దగా లేదు, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫెసిలిటీ లేదు. కాబట్టి మనకు ఇక్కడికి రావడానికి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, వచ్చేవాళ్ళు కూడా అంటే ఒక గుంపుగా, ఒకనొకప్పుడు ఏంటంటే ఎడ్ల బండ్లు మాట్లాడుకొని ఒక గుంపుగా జనమంతా కలిసి అంటే శబ్దాలు చేసుకుంటూ డప్పులు వాయించుకుంటూ అలా వచ్చేవాళ్ళు. అలా వచ్చి ఊర్లో అర్చకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన తీసుకొని వచ్చి అభిషేకం చేయించుకోవాలన్నా పూజ చేయించుకోవాలన్నా అలా చేసుకునేవాళ్ళు. వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇక్కడే భోజనం చేసుకుని వెళ్ళాలి, వేరే వసతి లేదు వాళ్ళకి. ఇక్కడ అర్చక స్వాములే నైవేద్యంగా చేసేది పులిహోరమో లేకపోతే ఇంకేదైనా కానీ వాళ్ళు తెచ్చిన బియ్యంతోనే అది ప్రసాదం చేసి వాళ్ళు స్వామివారి నైవేద్యం పెట్టి వాళ్ళకి ప్రసాదం పెట్టి ఇక్కడ అర్చకులు చేసే ఉద్యోగులు వాళ్ళంతా భోజనం చేసుకొని వెళ్ళేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఇక్కడ వసతి లేని సమయంలో నుంచి కూడా అప్పుడు నాభిచందనానికి సంతానం కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి అప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు? అప్పటికప్పుడు తీసుకోవడానికి ఉన్నదిగా. అందుకని అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే పౌర్ణమి నుంచి పౌర్ణమికి ఇచ్చేవాళ్ళు.
15 రోజులు నెల
నెల 15 రోజులు ఒకసారి పౌర్ణమి అమావాస్య వస్తాయి. ఈ పౌర్ణమికి ఇస్తే మళ్ళీ పౌర్ణమికే ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఒక వెండి గిన్నె స్వామివారి నాభికి పెట్టి ఆ వెండి గిన్నెకు ఒక వస్త్రంతో కట్టి పెట్టేసి ఆ నెల తర్వాత తీసేవాళ్ళు. అప్పుడు ఆ గిన్నె నిండుగా ద్రవం అనేది వచ్చేది. ఆ ద్రవంతో ఈ చందనాన్ని కలిపి ఆ చందనం ఇచ్చేవాళ్ళు. అలాగే మనకు బ్రహ్మోత్సవాల్లో గరుడ ప్రసాదాన్ని ఇస్తారు. స్వామివారికి బ్రహ్మోత్సవాలు మొదలుపెట్టే సమయంలో గరుత్మంతుడి పటం ఒకటి ధ్వజస్తంభానికి పెట్టి ఎక్కిస్తారనమాట. అది ఆ ధ్వజారోహణం అంటారు. అది ఆ ధ్వజపటం అనేది ఎప్పుడైతే ఇస్తారో ఆ రోజున స్వామివారి నైవేద్య ప్రసాదాన్ని అక్కడ బలిహరణం వేస్తారు. అష్టదిక్పాలకులకి ఆ ప్రసాదం వేస్తారు కదా, ఆ రోజున అందులోంచి కొంత ప్రసాదాన్ని తీసి ఈ మిగతా ప్రసాదంతో కలిపి ఆ రోజు గరుడ ప్రసాదం అని ఇస్తారు. సంతానం కోసం వచ్చిన వాళ్ళకి, ఆడపిల్లలకి ఆ ప్రసాదాన్ని ఇస్తారు. అది ప్రసాదం తింటారనమాట.
ఇప్పుడు ప్రధాన అర్చకులు మనకు మొత్తం కూడా వివరించారు. ఇప్పుడు స్వామివారిని ఆరతి ఆ ద్వీపంలో స్వామివారి నిజరూప దర్శనాన్ని మూల విరాటం నుంచి కూడా మనకి పైన కిరీటం నుంచి కింద వరకు కూడా ఎలా ఉంటుంది, ఎంత మెత్తగా ఉంటుంది స్వామివారి శరీరాన్ని మనం స్పర్శించినట్టుగా, అంటే ఆ శరీర భాగాన్ని స్పర్శిస్తే ఎలాంటి అనుభూతిని చెందుతామో ఇక్కడ ఆ విగ్రహానికి కూడా అలాంటి అనుభూతి ఉంటుంది అనేది మనకి ఇప్పుడు కల్లారా చూపించబోతున్నారు. ఒక్కసారి మీరు తిలకించండి. అయితే ఇక్కడ ఆడవారికి ప్రవేశం ఉండదు విష్ణుమూర్తి ఆలయంలో, గర్భాలయంలో, కాబట్టి నేను ఇక్కడ నుంచి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఇప్పుడు చూడొచ్చు లైవ్ లో. ఒక్కసారి హారతి సమయంలో హారతి ఇస్తున్నప్పుడు ఆ దీప కాంతులలో స్వామివారి శరీర భాగాన్ని మనము చూడొచ్చండి. చాలా మెత్తగా ఉంటుంది. అయితే పాదాల దగ్గర కింద 9 అడుగుల విగ్రహం అంట, పాదాలు మనకు కనిపించవంట. కింద గోదావరి నది ప్రవహిస్తుంది అంటున్నారు. ఆ జలం కాస్త కింద వరకు వెళ్తుందంట చింతామణి దగ్గర. అక్కడ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చాలా మూలికలతో కూడిన ఔషధ గుణాలతో మనకి బయటికి రావడం జరుగుతుందంట. అందుకనే దాన్ని తీర్థాన్ని మనం తీసుకుంటే ఎప్పుడూ కూడా మనము ఆరోగ్యవంతంగా ఉండొచ్చని స్వామివారి మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి చూద్దాం.
ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఈ క్షేత్రాన్ని హేమాచల క్షేత్రము అంటారు. ఇది సుమారుగా 3-4 శతాబ్దాల కాలంలో ఈ ప్రదేశాన్ని దిలీపకర్ణి అనే పేరు గల మహారాజు పరిపాలన చేస్తున్నప్పుడు ఆ మహారాజుకి స్వామివారి స్వప్నంలో కనపడి, నేను పలానా ప్రదేశంలో కొండపైన గుహాంతర భాగంలో ఉన్నాను, నన్ను వెలికి తీయండి, బహిర్గతం చేయండి అని కొన్ని గుర్తులు చెప్పాడు. స్వామివారు చెప్పిన ఆ గుర్తుల ఆధారంగా ఆ మహారాజు తన దగ్గరున్నటువంటి 76,000 మంది సైన్యంతో వచ్చి ఈ కొండనంతా కూడా కొంచెం కొంచెంగా తొలుస్తూ వచ్చారు. అంటే తన దగ్గరున్న సైన్యాన్ని మొత్తాన్ని వినియోగించి ఈ కొండని ఆ మొదలు నుంచి కూడా కొంచెం కొంచెంగా తవ్వుతూ వచ్చారు. అందుకే మీకు కొండకి ఇటుపక్కగా చూస్తే తొలిచిన గుర్తులు, ఇదంతా కూడా అమ్మవారికి స్వామివారికి మధ్యగా చూస్తే ఇదంతా గుహ భాగము కనపడుతుంది, ఇదంతా కూడా కొండ కనపడుతుంది. అలా తవ్వుతూ వస్తున్న క్రమంలో స్వామివారు బహిర్గతం అవుతున్నప్పుడు అనుకోకుండా ఒక గుణపం వెళ్ళి ఆయనకి నాభిలో పొడుచుకున్నారు. ఆ దెబ్బ తగలంగానే ఆయనకి బాధ కలిగి బిగ్గరగా అరిచేసరికి అది ఎంతగా శబ్దం వచ్చింది అని అంటే, వచ్చినటువంటి ఆ భీకరమైనటువంటి శబ్దానికి కొండ ఇక్కడ వరకు విరిగి పడిపోయి ఈ గుహ లోపల ఆయన ఆవిర్భావం జరిగింది. అంటే ఆ విధంగా ఇక్కడ స్వామివారు వెలిశారు. అయితే మనకు దెబ్బ తగిలితే రక్తం వస్తుంది, బాధేస్తుంది, అది సహజం. ఎందుకంటే మన శరీరం అంతా కూడా రక్తమాంసాలతో ఉంటుంది కాబట్టి. మరి అలాంటిది భగవంతుడికి బాధ కలగడం ఏంటి? ఎందుకంటే మనం భగవంతుడు దేవుడు అనగానే మనం చూసే దృష్టి కానీ ఆలోచన విధానం కానీ గొప్పగా ఉన్నతంగా ఉంటుంది. మరి అలాంటప్పుడు భగవంతుడికి బాధ కలిగింది అని అంటే భగవంతుడైనా సరే ఆయా అవతారాల్లో ఆయన ఉన్నటువంటి రూపాన్ని బట్టి, శరీర తత్వాన్ని బట్టి మనతో పాటు ఆయనకి బాహ్య జ్ఞానం ఉంటుంది, మంచి చెడులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి. ఈ అవతారంలో ఆయన ప్రత్యేకత అంతా ఆయన పేరులోనే ఉంటుంది. నరసింహుడు అంటేనే నరుడిగా సింహంగా కలిసి వచ్చినటువంటి అవతారం. అంటే మానవుడిగా మృగంగా కలిసి వచ్చాడు. మనకు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మన అంటే చెప్పుకోవడానికే దశావతారాలు, ఇప్పటివరకు వచ్చినవి, మనకు తెలిసినవి, మనం విన్నవి 9 అవతారాలు. అందులో కూడా ఒక్కొక్కదానికి కూడా ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. ఒకదానికొకటి భిన్నంగా, ఒకదానికొకటి ప్రత్యేకంగా ఉంటాయి. అందులో నాలుగవది నృసింహావతారం. దీనికి ముందు 3 అవతారాలు కూడా జంతు రూపాల్లో ఉండేటువంటి, దీని తర్వాత 5 అవతారాలు మానవ రూపాల్లో ఉండేటువంటి. అంతే కదండి. మత్స్యము, కూర్మం, వరాహం. మొదటిది పూర్తిగా నీళ్లల్లో తిరిగేటువంటిది. దాని తర్వాత వచ్చినటువంటి అవతారం నీళ్లలోనూ భూమి మీద 2 రకాలుగానే తిరుగుతుంది. దాని తర్వాత వరాహ అవతారం పూర్తిగా భూమి మీదే తిరుగుతుంది. ఆ తర్వాత నృసింహావతారం మానవుడిగా, మృగంగా, జంతువుగా, మనిషిగా కలిసి వచ్చారు. దీని తర్వాత వామనుడిగా, పరశురాముడిగా, రాముడిగా, బలరాముడిగా, కృష్ణుడిగా, మానవుడిగా జన్మించారు. అలా ఈ అవతారాల్లో కూడా భిన్నమైనది, విశిష్టమైనది, ప్రత్యేకమైనది నృసింహావతారం. ఇప్పటికీ ఆ నాభి ప్రదేశం తడిగా, తేమగా ఉంటుంది. అక్కడ ఆ పదార్థాన్ని పెట్టి ఆ ద్రవంతో కలిసినటువంటి ఆ ప్రసాదాన్ని నాభిచందన ప్రసాదంగా సంతానానికి, వివాహానికి, గ్రహదోషాలకి, నక్షత్ర దోషాలకి, గ్రహణాల్లో జన్మించిన వారికి పరిహారంగా ఇస్తారు. అంటే పిల్లలు కలగడం కోసం, పెళ్లిళ్ళు జరగడం కోసం, గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు అంటే మనకు 9 గ్రహాలు ఉన్నాయి, 27 నక్షత్రాలు ఉన్నాయి. అంటే శాస్త్ర ప్రకారంగా 27 నక్షత్రాలు, లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి కదండి, మీరేంటి 27 చెప్తున్నారు అంటే మనకు శాస్త్రం చెప్పింది 20. అంటే ఇక్కడ కేవలం శనిదోషం ఒకటే కాకుండా తన భక్తులకు ఉన్నటువంటి అన్ని రకాల దోషాలు, బాధలు, పీడలు, సమస్యలు తగ్గించడం కోసం, ఏమైనా న్యాయమైనటువంటి కోరికలు ఉంటే నెరవేర్చడం కోసం ఆయనే స్వయంగా అడిగి చేయించుకుంటున్నాడు. అంటే ఇక్కడ భగవంతుడు స్వయంగా తన భక్తుల కోసం అని అడిగి చేయించుకోవడం వల్ల తైలాభిషేకం చేస్తారు. అయితే ఇందులో 10 మందిలో 9 మంది నమ్మకం కలిగిన వాళ్ళు ఉన్నా కానీ ఒక్కళ్ళు ఉంటారు ప్రశ్నించేవాళ్ళు. శని ఆదివారాలు మాత్రమే ఇప్పుడు చెప్పినట్టుగా ఉదయం 9 నుండి సాయంత్రం వరకు నాభిచందనానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమం 10:30 నుంచి 12:30 1 గంట మధ్యన స్వామివారికి తైలాభిషేకము ఉంటుంది. ప్రతి నెల స్వాతి నక్షత్రంలో స్వామివారికి శాంతి కళ్యాణం చేస్తారు. ఎందుకంటే స్వాతి నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి ఇక్కడ నిత్య కళ్యాణం లేదు. ఆ ఒక్కరోజు మాత్రం స్వామివారికి శాంతి కళ్యాణం చేస్తారు. మనకు బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసంలో జరుగుతాయి. వైశాఖ శుద్ధ పౌర్ణమి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. దానికి ముందుగా ప్రతి సంవత్సరము సంక్రాంతి రోజున మకర సంక్రమణ సమయంలో స్వామివారికి ఇక్కడ వరపూజా మహోత్సవం కూడా నిర్వహిస్తారు.
ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఈ నెల 8వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు, 11వ తారీఖున ఆదివారం స్వామివారి ఎదుర్కోలు ఉంటుంది. సోమవారం అభిజిత్ లగ్నంలో 12వ తారీఖు వైశాఖ శుద్ధ పౌర్ణమి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఇవి ఇక్కడ కార్యక్రమాల వివరాలు. శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహ గోవింద గోవింద.